రోహిణి మనోజ్ నిజస్వరూపం తెలుసుకుని బాలు విషయంలో అందరికీ ఊహించని షాక్ ఇచ్చిన ప్రభావతి. ప్రభావతి అయితే ఇక అందరినీ కూడా గుడికి తీసుకుని వస్తుంది. ఏంటి అసలు ఈరోజు నువ్వు ఎందుకు ఇంత కొత్తగా ప్రవర్తిస్తున్నావు? ఉన్నట్టుండి అందరినీ కూడా గుడికి రమ్మని చెప్పావు, అసలు ఏం జరుగుతుంది అంటూ అనంగానే, ఏం జరుగుతుందో అన్నీ నీకు చెప్పాలా, ఒక్క నిమిషం ఆగొచ్చు కదా అంటూ ఇక ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగడం కాదు, అసలు ఎందుకు తీసుకొచ్చావో చెప్తే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అంటూ అనంగానే, ఏంటండి మీరు కూడా, నేను ఎందుకు తీసుకువస్తాను, మన మనోజ్ గురించి తెలుసుకోవడానికే కదా అంటూ అనంగానే అప్పుడే ఇంతలో ఇక పంతులు గారైతే వస్తున్నానమ్మా అంటూ పిలుస్తూ ఉంటారు. ఇక పంతులు గారైతే రావడంతో అప్పుడే ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఈ మధ్యకాలంలో మా మనోజ్కి ఏమీ పరిస్థితి బాగోవడం లేదు, వాడి మీద ఏయోటి నిందలు పడుతూనే ఉంటున్నాయి, వాడి గురించి తెలుసుకుని ఏదైనా పూజలు చేయించాలని మీరు మొన్న అన్నారు కదా, ఆ పూజ చేయించడానికే ఇక్కడికి తీసుకువచ్చాను అంటూ అనంగానే అప్పుడే ఇక పంతులు గారైతే చెప్తూ ఉంటారు, పూజ చేయవలసింది మీ కోడలని చెప్పాను కదమ్మా, మీ కోడల్ని తీసుకువచ్చారా అంటూ పంతులు గారు అనంగానే, తీసుకువచ్చాను పంతులు గారు, తను కూడా ఇక్కడే ఉంది, ముందు ఏం చెయ్యాలో చెప్పండి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారైతే చన్నీళ్ళతో తలస్నానం చెయ్యాలి, ఈ గుడి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి అంటూ చెప్తూ ఉండగా అప్పుడే శృతి అయితే అడుగుతూ ఉంటుంది, మీకు మనోజ్ తప్ప ఇంకెవరూ కన్నపిల్లల్లా అనిపించరా? మనోజ్ గురించే అన్నీ అడుగుతూ ఉంటారు, మనోజ్ గురించి అన్నీ చేయిస్తూ ఉంటారు, మరి బాలు రవి వీళ్ళు కూడా మీ కన్న పిల్లలే కదా, వీళ్ళ గురించి ఎందుకు పట్టించుకోరు అంటూ అనంగానే ఇంతలో ఇక రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది, అత్తయ్య ఇప్పుడు ఆయన పేరున పూజలు నేనేం చెయ్యాలి అంటూ అనంగానే పంతులు గారు అంతా వివరంగా చెప్తారు, నువ్వు కంగారు పడకు, ముందు పద అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణిని తీసుకుని బయటకైతే వస్తుంది. అప్పుడే ఇక మీనాని చన్నీళ్లు పోయమనడంతో మీనా అయితే రోహిణి తలపైన నీళ్ళైతే పోస్తుంది. ఇక రోహిణి అయితే, ఏంటత్తయ్యా మీ అబ్బాయి జాతకంలో నష్టమని చెప్పి నా చేతి ఇవన్నీ చేయిస్తున్నారు అంటూ రోహిణి అయితే ఇక అతి కష్టం మీద పూజలన్నీ చేస్తుంది. ఇంతలో ఇంటికి వచ్చిన తర్వాత రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, మీరు ఇలాంటి పూజలు చేయించాలి అనుకుంటే మీ అబ్బాయి జాతకంలో ఏదైనా దోషం ఉంది అనుకుంటే ఈసారి అలాంటి పూజలు మీరు చెయ్యండి, నా వల్ల కాదు, నాతో ఇవన్నీ చేయించకండి అంటూ అనంగానే, ఏంటి నీ భర్త గురించి నువ్వు మొక్కుకోవాలి కానీ నేను చేస్తే ఎలా నెరవేరుతుంది అనుకున్నావు? పెళ్ళి కాకముందు నేను చేసింది ఫలితం ఉంటుంది, ఇప్పుడు నువ్వే చెయ్యాలి. నీ భర్త కోసం, మీ ఇద్దరు మంచి కోసమే కదా నేను నిన్ను గుడికి తీసుకువెళ్ళింది, మరి ఇంకెందుకు నువ్వు నా మీద నింద వేస్తున్నావంటూ అనంగానే, చూడండి అత్తయ్య, నా భర్త కోసమని నా చేతి ఇవన్నీ చేయిస్తే నా వల్ల కాదు, ఇప్పటికైనా మీరు తెలుసుకోండి అంటూ రోహిణి అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు బాగా తీరిందా? మనోజ్ రోహిణి బాగుండాలని మిగతా వాళ్ళు ఎవరు ఎలా వెళ్ళిపోయినా పర్వాలేదని లెక్కేసుకుంటావు. అందుకే నీ పెద్ద కోడలు నీకు సరిపడా బుద్ధొచ్చేలా సమాధానం చెప్పింది. ఇంకెప్పుడు ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోకు, నష్టజాతకం అంటూ బాలుని ఎంతగానో ఇబ్బంది పెట్టావు కదా. నీ పెద్ద కొడుక్కేమో ఏదోటి జరిగేసరికి వాడు గ్రహస్థితి బాలేదని పూజలన్నీ చేయించడానికి ముందుకొచ్చావు, నీకు ఇలాగే ఉండాలి అంటూ ఇక సత్యమైతే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో కోపంగా రోహిణి దగ్గరికి అయితే రావాలని వస్తూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది, మనోజ్ నువ్వు దేనికి ఇబ్బంది పడుతున్నావు? మనం షాప్ మీద పెట్టింది నలభై లక్షలు కదా, నీ దగ్గర నాలుగు లక్షలే కదా పోయాయి, మిగతా డబ్బులన్నీ మన దగ్గరే ఉన్నాయి కదా. ఆ డబ్బులు మామయ్య గారు పెన్షన్ డబ్బులని వాళ్ళకి తెలియదు కాబట్టి మనం ఎవ్వరికీ ఇచ్చే అవసరం ఉండదు, అవి మన దగ్గరే ఉంటాయి కదా, నువ్వు కంగారు పడకు అంటూ ఇక రోహిణి మనోజ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విన్నా ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఆయన పెన్షన్ డబ్బులు వచ్చాయా? వచ్చిన తర్వాత కూడా ఇంత దారుణంగా మోసం చేశారా? కనీసం నాకు కూడా ఈ విషయాన్ని చెప్పకుండా ఇంత మోసం చేస్తారా? ఆయన అన్నది నిజమే అనుకుంటా. వీళ్ళు నన్ను నిలువున ముంచేసేలా ఉన్నారు. నా పెద్ద కొడుకు అంటూ నేను నెత్తిన పెట్టుకోవడం తప్ప వాడు మాత్రం నన్ను అసలు చూస్తాడన్న నమ్మకం కూడా నాకు కనిపించడం లేదు. భార్యతో చేతులు కలిపి ఇంత దారుణం చేస్తాడా అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో సత్యమైతే వస్తాడు. ఇప్పటికైనా నిజం అర్థమైందా వాళ్ళు ఎలాంటి వాళ్ళు? అయినా ఇన్ని రోజులు బాలుని దూరం పెట్టి మనోజ్ని వెనకేసుకు వచ్చావు, కానీ నీకు అసలు నిజం తెలుసా? మన బిడ్డ చనిపోవడానికి కారణం బాలు అని వాణ్ణి దూరం పెట్టావు, కానీ మన బిడ్డ చనిపోవడానికి కారణం బాలు కాదు మనోజే అంటూ జరిగిందైతే చెప్తాడు సత్యం. అంతేకాదు, బాలు నష్టజాతకుడని నువ్వు బాలుని దూరం పెట్టావు కదా, కానీ నష్టజాతకుడు బాలు కాదు, మనోజ్ అంటూ ఇక అన్ని నిజాలు బయట పెట్టేసరికి ప్రభావతి అయితే కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు బాలు విషయంలో తను చేసిన తప్పులన్నీ తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటుంది. నేను ఎంతగానో ఇబ్బంది పెట్టాను, బాలునే కాదు వాణ్ణి పెళ్లి చేసుకువచ్చిన మీనాని కూడా అలాగే ద్వేషించాను. కానీ వాళ్ళిద్దరూ నా విషయంలో ఎంతో ప్రేమగా ఉన్నారు. నాకు ఎలాంటి ఆపద వచ్చినా వాళ్ళు ముందుంటారు. వాళ్ళు నా విషయంలో ఎంతో ఆప్యాయత చూపిస్తారు. అదేది నేను అర్థం చేసుకోకుండా నేను వాళ్ళని ఎంతగానో బాధ పెట్టాను. నేను ఎంత పాపిష్టిదాన్ని. ఇప్పటికైనా నా తప్పు తెలుసుకుని నేను నా మనసు మార్చుకోకపోతే నేను ఒక మనిషిగా బ్రతుకుండడం కూడా అనవసరం అంటూ ప్రభావతి అయితే నిర్ణయించుకుంటుంది. ఇంతలో అందరూ హాల్లో ఉండంగా అప్పుడే ప్రభావతి అయితే వస్తుంది. అప్పుడే ఇక టిఫిన్ ప్లేట్ అయితే తీసుకువచ్చి నానా బాలు టిఫిన్ తిన్నావా అంటూ అనంగానే ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలో బాలు కూడా షాక్ అయి, ఏంటమ్మావతి నువ్వు నిజంగానే నన్నిప్పుడు నాన్న బాలు అంటూ పిలిచావా అంటూ అనంగానే, అదేంట్రా నేను నీ కన్న తల్లిని, అలా పిలవడంలో తప్పేముంది అంటూ అనంగానే, అలా పిలవడంలో తప్పని కాదు, నువ్వు నిజంగానే నన్ను ఇంత ప్రేమగా పిలిచావా, లేకపోతే ఏదైనా పొరపాటు పడ్డావని నాకే నమ్మకం కలగడం లేదు అంటూ బాలు అనంగానే, చూడు ఎప్పుడూ ఒకేలా ఉంటామే ఏంటి, నీ విషయంలో నేను మారాను, ఇక మీదట ఎప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టను, కన్న తల్లి ప్రేమ ఏంటో తెలియకుండా పెరిగావు, ఇక మీదట నిన్ను ప్రేమగా చూసుకుంటాను, నీకు కన్నీళ్ళంటే ఏంటో తెలియకుండా చూసుకుంటాను అంటూ అనేసరికి ఆ మాటకి రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్య మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటూ అనంగానే, ఇంకెలా మాట్లాడమంటావు, నేను ఇప్పటి వరకు చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను మనోజ్ని నెత్తి మీద పెట్టుకుని మీనా బాలుని అస్సలు పట్టించుకోలేదు, కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా నన్ను ప్రేమగానే చూస్తారు, నా కోసం ఆలోచిస్తూనే ఉంటారు. ఇప్పటికైనా నిజం తెలుసుకోకుండా నేను వీళ్ళని బాధ పెడుతూ ఉంటే ఇక నాకు విలువేముంటుంది? నేను ఇక మీదట బాలు మీనాని ప్రేమగా చూసుకుంటాను. ఇక మీదట ఇంట్లో వంట పని, మొత్తం ఇంటి పని నువ్వు చూసుకోవాలి. ఇన్ని రోజులు మీనా ఇంట్లో పనంతా చేసింది, ఇక మీదట ఇంటి పెద్ద కోడలుగా ఆ బాధ్యత నీదే. ఇంట్లో పనులన్నీ చేసి నువ్వు బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళాలి. ఇన్ని రోజులు మీనా ఎలా అయితే ఇంటిని చక్కదిద్దిందో నువ్వు కూడా ఇంట్లో పనులన్నీ చేస్తూ అందరికీ నువ్వు కూడా మీనాలాగే సేవలు చెయ్యాలి అంటూ ప్రభావతి అయితే ఇక ఊహించిన షాక్ ఇచ్చేసరికి ప్రభావతిలో వచ్చిన మార్పుకి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.